బిగ్ బాస్ తెలుగు మొదటి సీజన్ వన్ విజేతగా, నటుడుగా తెలుగు, తమిళ చిత్రంలో నటించిన శివబాలాజీ ఈ రియాలిటీ షోలో పాల్గొని హోస్ట్ జూనియర్ ఎన్టీఆర్ సమక్షంలో ఫైనల్స్లో ఆదర్శ నవదీప్, హరితేజ, అర్చనలతో పోటీపడి విజయం సాధించారు. యాభై లక్షల నగదు బహుమతిని గెలుచుకున్నారు. రెండు వేల పద్దెనిమిది ప్రసారమైన బిగ్ బాస్ తెలుగు సీజన్ టూ విజేత కౌశల్ మండన్ నాని హోస్ట్ చేసిన ఈ రియాలిటీ షోలో రికార్డు స్థాయిలో ఓట్లు సాధించి ఫైనల్లో గీతా మాధురి, దీప్తి, తనేజ్, సమ్రాట్లను వెనక్కి నెట్టి కౌశల్ విజేతగా నిలిచారు. కౌశల్ ఆర్మీ పేరుతో భారీ మద్దతును సంపాదించుకున్న కౌశల్ యాభై లక్షల బహుమతిని గెలుచుకున్నారు. రాహుల్ సిప్లిగంజ్ బిగ్ బాస్ తెలుగు సీజన్ త్రీలో విజేతగా ఒక ప్రకృతి గాయకుడిగా మరియు పాటల రచయిత. అతను రెండు వేల పంతొమ్మిదిలో రియాలిటీ షోని గెలుచుకొని మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా ట్రోఫీ మరియు బహుమతిని అందుకున్నారు. మరియు నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు సాధించి త్రిబుల్ ఆర్ చిత్రంలో భాగమయ్యాడు. అయితే మొత్తం ఇతను బిగ్ బాస్లో గెలుచుకున్నది యాభై లక్షల నగదు బహుమతిని గెలుచుకున్నారు. అభిజిత్ దుద్దుల నటుడు, బిగ్ బాస్ తెలుగు సీజన్ ఫోర్ విజేత. ట్వంటీ ట్వంటీలో లైఫ్ is beautiful సినిమాతో పరిచయమైన అభిజిత్ తన కూల్ బిహేవియర్, తెలివైన గ్లామర్తో ప్రేక్షకులను ఆకట్టుకుని టైటిల్ గెలుచుకున్నాడు. ఇది ఆయనకు పెద్ద గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆయన మొత్తం నగదు ఇరవై ఐదు లక్షల బహుమతి గెలుచుకున్నారు. Vijay Sunny Bigg Boss Telugu season five విజేత. తన రియల్ షో ప్రయాణంతో మంచి పేరు సంపాదించి ట్రోఫీతో పాటు నగదు బహుమతి, ప్లాట్లను గెలుచుకున్నారు. అతను ముందుగా జర్నలిస్ట్, నటుడుగా కళ్యాణ వైభోగం సీరియల్తో పాపులర్ అయ్యారు. ఆ తర్వాత సినిమాల్లో నటించారు. మొత్తం యాభై లక్షల బహుమతి గెలుచుకున్నారు. Singer L V Revanth Bigg Boss Telugu season సిక్స్లో విజేత. నూట ఆరు రోజుల పాటు సాగిన ఈ షోలో ట్రోఫీని గెలుచుకున్నారు. ఆయన నగదు బహుమతి, ప్లాట్లు, కార్లు లభించాయి. అయితే ఫినాలీలో శ్రీహరి కంటే కొంచెం తక్కువ ఓట్లు వచ్చినా ఆయన విజయం సాధించారు. అయితే ఆయనకు వచ్చిన పది లక్షల నగదు, ఇరవై ఐదు లక్షల విలువైన ప్లాట్లు, కార్లు లభించాయి. పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డగా పేరుగాంచిన వ్యక్తి. తెలుగు బిగ్ బాస్ సీజన్ సెవెన్గా విజేతగా నిలిచారు. అమర్దీప్ను ఓడించి టైటిల్ గెలుచుకున్నారు. అయితే విజయం తర్వాత అతని అభిమానుల వల్ల జరిగిన గొడవల కారణంగా అరెస్ట్ చేయబడ్డారు. తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. అయితే మొత్తం గెలుచుకున్నది ముప్పై ఐదు లక్షలు పారితోషికం తీసుకున్నారు. Bigg Boss Telugu season eight ముగిసింది. నూట ఆరు రోజుల పాటు సుదీర్ఘంగా సాగిన ఈ రియాలిటీ షోలో చివరకు సీరియల్ నటుడు నిఖిల్ విజేతగా నిలిచాడు. తెలుగు అబ్బాయి గౌతమ్ కృష్ణ రెండో స్థానంలో సరిపెట్టుకున్నాడు. అంతకుముందు టాప్ ఫైవ్లో నిలిచిన అవినాష్, ప్రేరణ, నవ్యలు ఎలిమినేట్ అయ్యారు. చివరకు గౌతమ్, నిఖిల్ టాప్ టూలో నిలిచారు. ఒకరిని ఎలిమినేట్ చేసేందుకు నాగార్జున ఇచ్చిన ఆఫర్ను ఇద్దరు తిరస్కరించారు. దీంతో చివరకు నిఖిల్ను విజేతగా ప్రకటించారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేతుల మీదుగా విజేతకు బిగ్ బాస్ ట్రోఫీని బహుకరించారు. అలాగే యాభై ఐదు లక్షల చెక్కును తీసుకున్నాడు. బిగ్ బాస్ సీజన్ నైన్ విజేతగా కళ్యాణ్ పగడాల నిలిచారు. చివరి వరకు తనుజ లేదా కళ్యాణ్ అన్నట్టుగా సాగిన సీజన్లో ప్రేక్షకుల నుంచి అత్యధిక ఓట్లు సాధించిన కళ్యాణ్ విజేతగా నిలిచినట్లు నాగార్జున గారు ప్రకటించారు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన ఇరవై లక్షల గోల్డ్ మెన్ బ్రేక్ పేషన్ కూడా వద్దనుకొని చివరి వరకు విజయంపై నమ్మకంతో నిలబడ్డాడు. ఆ నమ్మకమే కళ్యాణ్ విజేతని చేయడమే కాదు, ముప్పై ఐదు లక్షల ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీని కూడా అందుకునేలా చేసింది. అయితే Bigg Boss non stop O T T season one విజేతగా ప్రముఖ నటి బిందు మాధవి నిలిచారు. మే నెల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండున జరిగిన గ్రాండ్ ఫినాలేలో ఈమె ఈ టైటిల్ కైవసం చేసుకున్నారు. అఖిల్ స్టారిక్ రన్నర్గా నిలిచారు. ఈ ఘనతతో బిగ్ బాస్ తెలుగు చరిత్రలో టైటిల్ గెలిచిన మొదటి మహిళా కంటెస్టెంట్గా బిందు మాధవి రికార్డు సృష్టించారు.